Kishan Kaka.
చెరుకు తోటలో చాటెడు బియ్యం లగేసి కొడితే లజ్జన్ లజ్జన్.
నేను ఏ పని చేసినా అందులో కాన్సెప్ట్ ఉంటుంది. అందుకే అందరు నన్ను కాన్సెప్ట్ కనుక అంటారు.
బాగా బరి తెగించావు.
ఏమ్రా కనకం?
No call me concept Kanakam.
గదే తీరా కాన్సెప్ట్ కనకం. ఊళ్ళకి ఎప్పుడు వచ్చినవురా?
మా మామ చావు అనే కాన్సెప్ట్ విని ఊళ్ళో వాలిన.
ఊళ్ళో ఆలినవా? ఏ చెట్టు మీదరా?
అదేరా మా ఇంటి పక్క ఉన్న షర్టు, దాని మీద.
ఆ చెట్టు ఎక్కి మీ అత్తోళ్ళ బాత్రూమ్ వైపు చూస్తే మీ మరదలు మస్తు అందంగా కనిపిస్తుందిరా.
వాళ్ళకి తెలిస్తే ఎంత బాధపడతారు.
ఓ ఈ కాన్సెప్ట్ ఏందిరా బాగుంది, నాకు తెలియదు మరి.
నీకు తెలియదనే చెప్పిండ్రా, కాన్సెప్ట్ కొత్తగా ఉంటుంది, పోయి ఒకసారి ట్రై అయ్యి.
ఇప్పుడు వెళ్ళి ట్రై చేస్తారా? మామూలుగానే పాత కాన్సెప్ట్నే వదిలా, అలాంటి కొత్త కాన్సెప్ట్ నేను వదులుతా. ఇప్పుడు వెళ్ళి ట్రై చేస్తా.
నాకు తెలుసురా నీ పేర్లున్న కాన్సెప్ట్కు నువ్వు న్యాయం చేస్తావని.
చేయకుంటే నా కాన్సెప్ట్ మాట్లాడుతుంది రో.
అంటే ఆగో పంటలేవో కానీ నీ మరదలతోని రాత్రి ఏడు గంటలకు గడ్డం చాటుకు రమ్మని చెప్పు.
మళ్ళీ ఏం కాన్సెప్ట్ రో?
నా కాన్సెప్టే తీరా, దాంతోపాటు నువ్వు కూడా రా, నీకు కొత్త కాన్సెప్ట్ దొరుకుతుంది గడ్డం దగ్గర.
కొత్త కాన్సెప్ట్ అంటే కాశ్మీర్ దాకానే పోతా, అసలు ఈ గడ్డ దగ్గర రారా, దాన్ని తీసుకొస్తా పో నువ్వు.
ఇదే స్పీడ్ మెయింటైన్ చేయరా, నువ్వు తొందరలోనే కాన్సెప్ట్కు కింగ్ అవుతావు.
ఓకేరా బాయ్.
మనిషి అన్నాక చేము నెత్తురు ఉండాలి.
పిచ్చోనికి అంగి పాయింట్ ఎత్తే ఈ లెక్కన ఉండేటట్టున్నాడు, పిచ్చోనికి అంగి పాయింట్ ఎత్తే ఈ లెక్కన ఉండేటట్టున్నాడు. కాన్సెప్ట్ కోసం పానం కూడా ఇచ్చేటట్టే ఉన్నాడు కదా.
అరే కాన్సెప్ట్ కనకం ఎప్పుడు వచ్చినావురా?
నేను రాత్రి వచ్చిండ్రా.
ఆహా అట్లనా, మరి పట్నంలో నీ కాన్సెప్ట్ ఎట్లా నడుతున్నాయిరా?
ఏం కాన్సెప్ట్ రా, ఎన్ని చెప్పినా కానీ ప్రొడ్యూసర్కి ఏం నచ్చలేదు.
అసంటప్పుడు కొత్త కాన్సెప్ట్ దొరకవటు.
ఆ పని మీదనే పోతానరా.
ఇంత చెప్పడానికి నీ కాన్సెప్ట్ ఎక్కడ దొరికిందిరో?
రమేష్ గారు ఇచ్చిండ్రా నా మరలతోని గడ్డం కూడా గసగస, గడ్డం కూడా గసగస. ఎట్లుందిరా కొత్త కాన్సెప్ట్?
అబ్బా రమేష్గా కాన్సెప్ట్ కనకంతో నా పొల్ల కేసరి పెట్టినవారా, చెప్తావు నీ సంగతి.
ఏందిరా మాట్లాడతలేవు? కాన్సెప్ట్ కొత్తగా ఉందని కోమలకు వినవేంది?
అలా అడగండి చెప్తాను.
నేను కాదురా, నువ్వు కోమాలకు పోయే కొత్త కాన్సెప్ట్ ఉంది చెప్పన్నా.
అంత మంచి కాన్సెప్ట్ ఏందిరా?
మన కిషన్ గారు లేడారా
తెలుసు, గాంధారం కాన్సెప్ట్ ఉంటేరా.
అని పిల్లమే పెద్ద కాన్సెప్టు.
ఆ కాన్సెప్ట్ ఏందో అర్థమయ్యేటట్టు చెప్పురా.
అరే అని పెళ్ళం సినిమా హీరోయిన్ లెక్క ఉంటుందిరా, ఆమె నొప్పించి నేను ఉన్న కాన్సెప్ట్తోని ఒక డెమో ఫిల్మ్ తీసినావు అనుకో.
ఇక నువ్వు ఆపు, మిగతా కాన్సెప్ట్ నేను చెప్తా. ఆ డెమో ఫిలిం ప్రొడ్యూసర్లకు చూపించి ప్లాట్ చేసి సినిమా సంచి కొట్టేసుడే.
భలే క్యాచ్ చేసినావురా, అదే మన కాన్సెప్ట్. ప్రొసీడ్గా ఇంకేంది.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఈ కాన్సెప్ట్ బాగానే ఉంది కానీ మన డెమో ఫిలిం పైసలు పెడతారా?
నువ్వు అని పెళ్ళాన్ని ఒప్పి పైసల సంగతి నేను చూసుకుంటా.
నువ్వు ఇదే కాన్సెప్ట్ మీద ఉండరా, నేను వెళ్ళి ఒప్పిస్తా. వెళ్ళు.
పరమ దుర్మార్గుడు సార్ వీడు.
అమ్మో అమ్మాయేనా ఎల్లోరా శిల్పమా రంభా ఊర్వశికైనా ఇంతందం సాధ్యమా కనులారా నిన్ను చూస్తే తెలిసిందే బ్రహ్మ కష్టం ఇలలోన.
బ్యూటిఫుల్ కాన్సెప్ట్, అద్దరిపోయింది. ఇలాంటి ఆమెను తీసుకొని మన కాన్సెప్ట్తో సినిమా తీస్తే బ్లాక్ బస్టర్ పక్కా పక్కా.
సుకుమారమే ఆమె చెలికత్తే కాబోలు సుగుణాలకే ఆమె తలకట్టు.
ఈ యాంగిల్లో అద్భుతం, ఈ యాంగిల్లో మహా అద్భుతం. సమంత కాజాలు కలిపితే నువ్వే.
ఎవడ్రా నువ్వు అంత పిచ్చి పిచ్చిగా మాట్లాడతాను?
కనకం కాన్సెప్ట్ కనకం, కాబోయే స్టార్ డైరెక్టర్. నీకు తగ్గ కాన్సెప్ట్ ఉంది, చేస్తావా?
ఏంటిదిరా చేసేది?
నువ్వు అనుకున్నదే నేను చేయబోయేదే.
నేనేమనుకున్నా నువ్వేం చేస్తావురా?
చెప్పానుగా కాన్సెప్ట్ కేక పుట్టిస్తాను. రీసెంట్గా ఒక కొత్త కాన్సెప్ట్ ఆలోచించా, అందులో నీ క్యారెక్టర్ ఉంది, పద వెళ్దాం.
ఏడున్నావు చెప్పండి రా. ఎవడో వచ్చి పిచ్చి పిచ్చి వాగుతాడు.
పిచ్చి పిచ్చి కాదు, పిచ్చెక్కిస్తున్నానని చెప్పు.
ఆయన వచ్చినాక పిచ్చెవలకి ఎక్కుద్దో తెలుసు రాగు.
అబ్బా తొందర రమ్మాను, కాన్సెప్ట్లో క్యారెక్టర్ అనేది నీరు గారిపోతున్నాయి.
అగో అత్తాండు చూడు.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
అయ్యో ఊరి అక్క బ్రో బ్రో ఆపు బ్రో.
ఎవనివిరా నువ్వు?
నేనా కనకం, కాన్సెప్ట్ కనకం. నీ పెళ్ళాన్ని తోలు, నా దగ్గర మంచి కాన్సెప్ట్ ఉంది, దానికి ఉపయోగపడుతుంది.
మరి నేను ఉపయోగపడినారా?
ఏ లేదు, నా కాన్సెప్ట్లో నీకు ఇంకా చోటు దక్కలేదు, నీకు ఆ అదృష్టం లేదు బ్రో.
ఓహో అట్లనా? నా పెళ్ళానికే నీ కాన్సెప్ట్లో చోటు దక్కిందా?
ఎస్, నా కాన్సెప్ట్కి ఈమె కనెక్ట్ అయింది. త్వరగా పంపించు, త్వరగా పంపించు.
తొందర పంపించడానికే వచ్చిండ్రా.
Very good, keep it up. నా కాన్సెప్ట్ నీకు అర్థమైంది అనుకుంటా.
అర్థమైంది కాబట్టి నిన్ను అనంతలోకాలకు పంపించడానికి వచ్చిన.
అవునా? నా కాన్సెప్ట్ నీ వడ్డే లేదే, కానీ ప్రాస బాగుంది.
నా కాన్సెప్ట్ వాడుకుంటా.
ఇట్లాంటి ప్రాసలు నా దగ్గర మస్తున్నాయి.
అవునా బ్రో? అయితే అవన్నీ వడబోసి ఇచ్చేయి, అందులోంచి ఒక్కొక్కటి ఏరుకుంటా, నా కాన్సెప్ట్ వాడుకుంటా.
తొందర ఇచ్చేసిరా, కాన్సెప్ట్ కనకానికి తొందర ఎక్కువ ఉన్నట్టుంది.
చెప్పింది కదా బ్రో, తొందర ఇచ్చేయి, తీసుకుంటా.
అయితే తీసుకోరా.
నో నో, ఇదెక్కడ కాన్సెప్ట్ బ్రో?
ఇదేరా నా కొత్త కాన్సెప్టు. ఈయన దగ్గర ఉన్న కాన్సెప్ట్కు నా పెళ్ళంగా ఉన్నట. ఎట్లుందిరా నా కొత్త కాన్సెప్టు?
నా కాన్సెప్ట్ కంటే నీ కాన్సెప్ట్ బాగుంది బ్రో, ఇండస్ట్రీ సూపర్ హిట్.
మరి అట్లుంటే నా కాన్సెప్ట్లు ఇంకొకసారి ఇటు పక్క వచ్చినా అనుకో, నీ పక్క బొక్క ఇరగొడతా బిడ్డ.
నన్ను ఏ కాన్సెప్ట్ పనికి రాకుండా చేసిండు. ఆ రంజిత్ గారి కాన్సెప్ట్ నమ్ముకుంటే ఆ కాన్సెప్ట్ వలిగిపోయింది.
పసివాడు ఏమిటో ఆ పైవాడు తను చేసిన బొమ్మలతో కలపడతాడు.